ఓం నమ కార్తీక మాసంలో శివపురాణం వినడం కోటి జన్మల పుణ్యఫలం అయితే మనం ఈరోజు శివపురాణంలో పదమూడవ భాగం గురించి తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి ఈరోజు మనం త్రయంబకేశ్వరుడు గురించి తెలుసుకుందాం త్రయంబకం గౌతమీ తే అని మనం అంటాము సహ్యాత్రిశేషే విమలే వసంతం గోదావరి తీర పవిత్ర దేశేనాశునాశం త్రయంబకమీషమీడే ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రంలోది త్రయంబకుడు తనను దర్శనం చేసిన వారిని రక్షించే స్వభావం కలవాడు ఆయనను స్మరించిన వారిని ఆయనను నమ్మిన వారిని సర్వకాలములయందు రక్షించే స్వరూపం ఉన్నవాడు ఇప్పటి వరకు చదివిన స్వయంభూలింగముల విశేషం ఒకలా ఉంటుంది త్రయంబకేశ్వరిని వద్దకు వచ్చేటప్పటికీ ఒకలా ఉంటుంది ఇది కేవలం ఒక లింగం ఆవిర్భవించిన కథ కాదు గౌతమ మహర్షి జీవితమును ఆయన శీలమును ఆయన గొప్పతనమును ఇందులో చూస్తారు అక్కడి శివలింగం గొప్పదా గౌతముడు గొప్పవాడా అని ఒకసారి ఆలోచిస్తే గౌతముడే గొప్పవాడని అనిపిస్తుంది ఇక్కడ ఒక నది ఒక శివలింగం ఆవిర్భవించాయి మనం తెల్లవారి లేస్తే ఏ నది జలములు త్రాగి బ్రతుకుతున్నామో ఆ నదిని తీసుకువచ్చిన మహాపురుషుని చరిత్ర ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము గౌతముడు చాలా గొప్ప మహర్షి ఆయన తన శిష్యులతో కలిసి ప్రతిరోజు శంభులింగారాధన చేస్తుండేవాడు ఆ లింగానికి శంభులింగము అని పేరు పెట్టాడు శంభావయతి ఇది శంభుహో మంచి భావములను కల్పించగలిగిన లింగమును ఆరాధన చేశాడు అటువంటి మహర్షి కోరుకునేది ఒక్కటే లోకమంతటిని లోకేశ్వరినిగా చూడడం చాలామంది శిష్యులు ఆయనను అనుగమించి ఉండేవారు వాళ్ళందరికీ అనేక శాస్త్రములను బోధిస్తూ బ్రహ్మగిరి అనే పర్వత శిఖర పాదమూలమునందు ఆశ్రమమును నిర్మాణం చేసుకుని లింగారాధన చేస్తూ పవిత్రమైన జీవితమును గడుపుతున్నాడు ఇలా నడుస్తూ ఉండగా కొంతకాలమునకు అనావృష్టి వలన భయంకరమైన క్షామం వచ్చింది వర్షములు పడలేదు ఎక్కడా నీరు లేదు ఇప్పటికీ లోకమునందు నీరు లేకపోతే శివలింగమునకు సహస్ర చేస్తారు చేస్తే వర్షములు పడతాయి ఇటువంటి పరిస్థితిలో ఒక్కొక్కరు నీరు ఎక్కడ దొరుకుతుందో అక్కడికి వెళ్ళిపోతున్నారు దీనిని గౌతముడు చూసి నేను ఎలాగైనా ఈ లోక బాధను తీర్చే ప్రయత్నం చేస్తాను అని జలముల యొక్క అధిదేవతను గురించి తపస్సు చేశాడు నీవు తపస్సు చేశావు సంతోషించాను కానీ నేను మాత్రం వర్షించడం కుదరదు కానీ నీకు ఒక ఉపకారం చేస్తాను లోకమునంతటికి నేను నీరు ఇవ్వలేను నీవు ఒక చిన్న గుండం తవ్వు నేను అందులో నీళ్లు పోస్తాను ఒక వరం ఇస్తాను ఆ కుండం ఆరదు ఎప్పుడూ నీళ్లు ఉంటాయి అని చెప్పాడు వరుణుడు అప్పుడు గౌతముడు ఇంతకన్నా నాకు అదృష్టం ఎక్కడ ఉంటుంది తప్పకుండా అలా చేస్తాను అని తన భార్య అయిన అహల్యతో కలిసి ఒక గుండం తవ్వాడు అహల్య గొప్ప పతివ్రత వారు తవ్విన గుండంలో నీరు నింపాడు వరుణుడు అప్పుడు గౌతముడు అహల్య కలిసి ఈ నీటిని పట్టుకు వెళ్ళి సేద్యం చేసి అనేకమైన పంటలు పండించాడు అందరికీ ఉచితంగా భోజనం లభించింది అక్కడి ప్రజలు గౌతమ మహర్షి ఆశ్రమమునకు వెళ్ళి చక్కగా ఆ పెట్టిన పదార్థముల నన్నింటినీ తినడమే కాక ఈ కీర్తిలో వాటా కోసం కొందరు గౌతమునితో బంధుత్వం కలదని చెప్పుకోవడం ప్రారంభించి ఆయన దగ్గరకు చేరారు ఇలా జరుగుతుండగా గౌతమ ఒక విచిత్రం జరిగింది ఒకరోజు తెల్లవారుజామున మహర్షి శివలింగమునకు అభిషేకం చేయాలి వరుణగుండంలోకి వెళ్ళి నీళ్లు పట్టుకురండి అన్నారు శిష్యులను మహర్షి వాళ్ళు నీళ్లు తేవడానికి వెళ్ళారు అదే సమయమునకు మునుల భార్యలు అక్కడికి స్నానం చేయడానికి వచ్చారు వాళ్ళు స్నానం చేశాక పట్టుకుందాములే అని అక్కడ నిలబడడం బ్రహ్మచారికి దోషం అవుతుంది కాబట్టి అమ్మలారా మీరు ఒక దారి అలా ప్రక్కకి తొలగితే మేము నీళ్లు పట్టుకుని వెళ్ళిపోతాము అని చెప్పారు స్త్రీలు అన్నారు మీకు ఎంత మిడిసిపాటు వచ్చింది మా స్నానం కన్నా గౌతముడికి సంధ్యావందనం అభిషేకం ఎక్కువయ్యాయా అవతలికి పొండి అన్నారు ఆ మాటలకు శిష్యులు చిన్నబుచ్చుకుని ఖాళీ కుండతో తిరిగి వచ్చారు అప్పుడు వాళ్ళకి ఏమి చేయాలో అర్థం కాక అహల్య దగ్గరికి వెళ్ళి అమ్మ మునిపత్నులు మమ్మల్ని అనరాని మాటలు అని పంపించి వేశారు ఇప్పుడు గురువుగారి వద్దకు ఎలా వెళ్ళడం అని అడిగారు ఆ మాటలను విన్న అహల్య వెంటనే తాను వెళ్ళి నీళ్లు ముంచుకుని వెళ్ళిపోయింది వెంటనే వాళ్ళు అహల్య మనల్ని చూసి ఏమీ మాట్లాడకుండా చులకన చేసి వెళ్ళిపోయింది అని దెప్పి పొడిచారు వాళ్లల్లో అక్కసు బయలుదేరింది వెళ్ళి భర్తలను మా భర్తలు ఒకళ్ళు పెడితే అంగలారుస్తూ తినేవాళ్ళు అనుకుంటున్నారా అని అడిగారు అలా భార్యలు అడిగేసరికి వాళ్ళకి కష్టం వచ్చింది వెంటనే వీళ్ళు గణపతి హోమం మొదలుపెట్టారు వీళ్ళు విఘ్నేశ్వరుని ఉద్దేశించి దంతిముఖము అనే ముఖము ఒకటి చేశారు వీళ్ళు చేసినటువంటి ముఖమునకు తృప్తి పొందిన గణపతి యజ్ఞగుండంలోంచి ఆవిర్భవించాడు నేను మీకు ఏమి చేసి పెట్టాలి అని అడిగాడు అప్పుడు వాళ్ళు గౌతముడు పొగరెక్కి ఉన్నాడు కాబట్టి ఈ ఆశ్రమంలోంచి గౌతముడు తరమబడేటట్లు నీవు ఏదో ఒక పథకం చేసి మమ్మల్ని రక్షించాలి అన్నారు అప్పుడు విఘ్నేశ్వరుడు ఇది మీరు అడగవలసిన మాట కాదు ఒకనాడు మీకు తాగడానికి నీళ్లు లేక తినడానికి అన్నం లేకపోతే ఆ భార్య భర్తలు ఇద్దరూ కలిసి మీకు వడ్డించి అన్నం పెడుతుంటే ఆయనను ఈ ఆశ్రమం నుండి తరిమి క్షామంలోకి తోరి మీరు సుఖములను అనుభవిద్దామని అనుకుంటున్నారా ఇది ఎంత కృతజ్ఞత ఇలా చేయకూడదు అలా చేస్తే మీరు లోకంలో నశించిపోతారు అన్నాడు అప్పుడు వాళ్ళు నీ దగ్గర నీతులు వినదామని మేము మీ ముఖము చేయలేదు మా కోరిక ఒకటే గౌతముడు ఈ ఆశ్రమము నుండి తరమబడాలి అలా నువ్వు చేస్తే మేము చేసిన ముఖమునకు ఫలితం ఇచ్చినట్లు అవుతుంది కానీ నాడు నీవు కృతజ్ఞుడు అయిపోయినట్లు మేము భావిస్తాము అన్నారు అప్పుడు విఘ్నేశ్వరుడు మీరు చేసిన ముఖమునకు నేను ప్రీతి చెందాను తప్పకుండా మీ కోరిక తీరుస్తాను కానీ మీరు పాడైపోతారు తన ఉపాసన ఎందు భంగము లేకుండా నడిచి వెళ్ళిపోయినటువంటి గౌతముడు సర్వోత్కృష్టమైన కీర్తిని పొందుతాడు దీనిని మీ మనసులో పెట్టుకోండి మీ కోరిక తీర్చడంలో నాకు అభ్యంతరం లేదు అన్నాడు ఒక వృద్ధ గోవు ఆయన కష్టపడి వేసిన పళ్ళు ఆకుకూరలు వచ్చి తినేస్తుంది గణపతి ఆ వృద్ధ గోవు రూపంలో వచ్చాడు మునుల కోరికను తీర్చడానికి గాను బక్క ఆవు మేస్తుంటే ఆవును కర్రతో కొట్టినా చేతితో కొట్టినా గోమేదక దోషం వస్తుందని మహానుభావుడు గౌతముడు ఒక ఎండిపోయిన గడ్డి పరక తీసి ఆవు మీద పడేసి హాహా అన్నాడు ఆ గడ్డి పరక పడగానే ఆవు చచ్చిపోయింది నాకు గోహత్య దోషం వచ్చింది అని ఏడ్చాడు ప్రాయశ్చిత్తం కోసం వెంపర్లాడలేదు అక్కడికి అహల్య ఆయన శిష్యులు వచ్చి ఏడుస్తున్నారు మునులు మునిపత్నులు వచ్చారు ఏమైందని గౌతముని అడిగారు జరిగింది చెప్పాడు గౌతముడు అప్పుడు వారు ఆవును చంపిన నీ ముఖం చూస్తే మాకు మహాపాతకములు వస్తాయి నీవు నీ భార్యను శిష్యులను తీసుకుని ఆశ్రమం వదిలి ఎక్కడికైనా పో అన్నారు అక్కడితో ఊరుకోక నువ్వు గోహత్య చేసిన వాడివి ఇక్కడ నీవు ఉంటే మేము ఉండము అంతేకాక ఈ వేళ నుండి నీవు దేవతలను ఆరాధించకూడదు గోహత్య చేసిన నీలాంటి దుర్మార్గుడు పూజ చేస్తే భగవంతుడు నొచ్చుకుంటాడు అదేమీ కుదరదు పో అన్నారు గౌతముని ప్రాణం ఈశ్వరార్చన అప్పుడు ఆయన అయ్యో నేను తప్పకుండా వెళ్ళిపోతాను అని వెళ్ళిపోయాడు అక్కడ నుండి బయలుదేరి అక్కడ అక్కడంతా తిరిగి ఎంతో దుఃఖమును అనుభవించి ఆ మునులను ఏదైనా ప్రాయశ్చితం ఉంటే చెప్పండి నేనది చేసుకుని మరలా నా జీవితమును ఈశ్వరాభిముఖం చేసుకుంటాను అన్నాడు నిజానికి ఆయనకు తెలియని విషయమా ఆయన ఇంకా మెట్లు దిగి వినయమునకు వెళుతున్నాడు వీళ్ళు మెట్లెక్కి అహంకారమునకు వెళుతున్నారు అప్పుడు వీళ్ళు అయితే ఈ భూమండలమంతంటినీ మూడు మార్లు ప్రదక్షిణ చెయ్యి అలా చేస్తున్నప్పుడు అడుగు తీసి అడుగు వేస్తున్నప్పుడల్లా గోవును చంపిన మహాపాతకుణ్ణి నేను అని అంటూ చెయ్యి వచ్చిన తరువాత చాంద్రాయణ వ్రతం చేయి అప్పుడు నీకు ఆవును చంపిన పాపం పోతుంది అని చెప్పారు ఒకవేళ అలా చేయలేకపోయినట్లయితే వెళ్ళి శంకరును గూర్చి తపస్సు చేయి శంకరుడు ప్రత్యక్షమైన తరువాత గంగను ఇమ్మని అడుగు ఎక్కడ ఆవును చంపావో అటువైపు నుంచి గంగను ప్రవహింపజెయ్యి తర్వాత అఘమర్షణ వ్రతం చెయ్యి కోటి లింగములు పెట్టు వాటికి అర్చన చెయ్యి అలా చెయ్యి అన్నారు మరలా గౌతముడు ఆశ్రమమునకు తిరిగి రాకుండా ఉండే విధంగా ఉపదేశం చేశారు గౌతమ మహర్షి వెళ్ళి అద్భుతమైన తపస్సు ప్రారంభం చేశారు ఒక పార్థివలింగమును తీసుకుని పంచాక్షరి మహామంత్రముతో తదేక నిష్టతో శివుణ్ణి ఆరాధన చేశారు అలా తపస్సు చేయగా శంకరుడు ప్రత్యక్షమయ్యి నాయనా ఎందుకింత గొప్ప తపస్సు చేశావు అన్నాడు కన్నుల నీరు కారుస్తూ గౌతముడు ఈశ్వర నీకు తెలియనిది ఏముంటుంది నేను ఆవుని చంపి మహాపాపం చేశాను నేను చేసిన గోహత్య పాపమును నా నుంచి తీసివేసి నేను పాపాత్ముడను కానన్న స్థితిని నాకు కల్పించవలసినదని ప్రార్థించాడు శంకరుడు అయ్యో పిచ్చివాడా ఇంత తపస్సు చేసి పాపమును తీయమని అడుగుతున్నావా నీకు పాపం ఉన్నాదని అనుకుంటున్నావా అసలు నీకు పాపం లేదు నీవు గోహత్య చేశావని చెప్పిన వాళ్ళు దుర్మార్గులు జగత్తులో ఎవడైనా గౌతమ మహర్షి అన్న పేరు పలికినా గౌతమ మహర్షి చూసినా వాడి పాపములు నశించిపోతాయి నీవు అంతటి పుణ్యాత్ముడవు నిన్ను చూడడానికి నేను వచ్చాను అన్నాడు గౌతముడు ఒక్కసారి అంతర్ముఖుడై చూశాడు సత్యం తెలిసిపోయింది వెంటనే ఆయన కళ్ళు తెరిచి శంకరుణ్ణి చూసి ఆహా పరమేశ్వర వాళ్ళు నాకు ఎంతో ఉపకారం చేశారు వాళ్ళు నన్ను అలా తిట్టకపోతే నిన్ను ఇలా తపస్సు చేసి ప్రత్యక్షం చేసుకుని ఉండేవాడిని కాదు వాళ్ళ వల్లనే కదా నాకు నీ దర్శనం అయ్యింది వాళ్లకు నేను రుణపడిపోయాను అన్నాడు తరువాత శివుడు గౌతమ ఏదైనా వరం కోరుకో ఇస్తాను అన్నాడు అప్పుడు గౌతముడు స్వామి మీరు నిజంగా నన్ను కానీ అనుగ్రహించాలి అనుకుంటే ఒక్కసారి మీ జటాజూటములో ఉన్న గంగను విడిచిపెట్టండి నేను ఆంధ్రదేశమునకు తీసుకువెళతాను అనగానే గభాలున గంగ రూపంలో పైనుండి కిందకి దిగి తెల్లటి వస్త్రములతో నిలబడింది గౌతమునికి గంగా దర్శనం అయ్యింది వెంటనే ఆయన తన రెండు చేతులు ముగుళించి నన్ను నిర్మలుడిని చెయ్యి తల్లి అన్నాడు అప్పుడు ఆ తల్లి నీవు కోరుకున్నట్లుగా ఇక్కడ ఒకసారి నేను ఆగుతాను నీటి రూపంలో నీ తల మీద పడతాను అప్పుడు నీవు గంగా స్నానం చేసిన వాడవు అవుతావు నీవు నిర్మలుడువు అయినట్లే వెంటనే శివుని తల మీద వెళ్ళిపోతాను ఇంకొకసారి భూమి మీద ప్రవహించను అన్నది అప్పుడు గౌతముడు అమ్మ లోకమంతా సుభిక్షం కావాలి నీవు ప్రవహించాలని కదా తల్లి నేను కోరింది అన్నాడు అప్పుడు గంగ శంకరుని వంక చూసి స్వామి గౌతముని కోరిక ప్రకారం నేను ప్రవహిస్తాను మీరు లింగరూపంలో ఇక్కడ వెలియండి ముప్పై మూడు కోట్ల దేవతలు నా ప్రవాహం ఎటు వెళుతుందో అటు ఉండాలి అలా చెప్పింది గంగా శివుడు తప్పకుండా అలాగే ఇక్కడ వెలుస్తాను అన్నాడు అప్పుడు దేవతలు అమ్మా మేము మాత్రం ఏడాదికి ఒక మారు వచ్చి ఇక్కడ కూర్చుంటాము పుష్కరములు వచ్చినప్పుడు మాత్రం ఏడాది అంతా ఉంటాము అని గంగామాతను ప్రార్థించారు గంగ సరే సంవత్సరమునకు రోజు వచ్చి ఈ తటంలో కూర్చోండి అంది గౌతముని మీద వెళుతున్న గంగా పాయ కనుక దీనిని గౌతమి అని పిలుస్తారు స్వామి ఇక్కడ త్రయంబకుడు అనే పేరుతో వెలిశాడు ఇది పరమశివుని అపారమైన కారుణ్యమును సౌలభ్యమును తెలియజేస్తుంది ఇప్పటి వరకు ఏ మునులైతే గౌతమ మహర్షిని పో పో అని తరిమివేశారు వాళ్ళందరూ గంగ కింద పడిందట మనం స్నానం చేద్దాం రండి అని భార్యలతోటి శిష్యులతోటి దిగుతున్నారు వారిని చూసి ఆయన పేరు మీద పుడితే మళ్ళీ అందులో స్నానం చేసి పాపములు పోగొట్టేసుకుందాం అనుకుంటున్నారా దూర్తులారా అని అంతర్ధానం అయిపోయింది గౌతముడు ఏడ్చాడు ఆయన ఏడుపు చూడలేక గంగాదేవి తిరిగి వచ్చింది అప్పుడు వీళ్ళందరూ చక్కగా లోపలికి దిగి స్నానం చేశారు కొన్ని చోట్ల గౌతముడు మునులను శపించాడు అని వ్రాయబడింది అలా చెప్తే ఈ ఆఖ్యానమునకు అర్థం ఉండదు గౌతముడు శపించలేదు తమ గురువు గారు ఇంత చేసినా సరే గంగా స్నానమునకు మళ్ళీ ఏర్పాటు చేసిన ఆసారే స్నానం చేసి వచ్చి క్షమాపణ చెప్పి ఆయన కాళ్ళు పట్టని మునులను చూసి గౌతమ శిష్యులు మీకు శివభక్తి లేకుండుగాక అని శపించారు ఆనాటి నుండి వాళ్ళు జడులే తమ జీవితములను పాడు చేసుకుని తిరగసాగారు ఆనాడు వెలిసిన త్రయంబక లింగమే మహారాష్ట్రలోని త్రయంబకేశ్వరుడు అని పిలువబడుతూ తటి ఒడ్డునే మనం చూస్తున్నది ఆయన త్రయంబకుడు అనగా మూడు కన్నులు కలవాడు ఆ త్రయంబకుడిని చూసి ఒక్కసారి మూడు కన్నులవాడా మహాదేవ అని ఒక్కసారి నమస్కరిస్తే చాలు మీకింత ఫలితమును ఇచ్చేస్తాడు ఒక నది ప్రవహించేటట్లు చేసి ఆనాటి నుండి ఈనాటి వరకు మనం బ్రతుకుతున్నాం అంటే ఇన్ని క్షేత్రములు వచ్చాయి అంటే మహాపురుషుడైన గౌతముడిని మనం ఎల్లప్పుడూ స్మరించుకుంటూ ఉండాలి విన్నారు కదా అందరూ ఇది గౌతమ మహర్షి యొక్క విశిష్టత ఇది పదమూడవ భాగం యొక్క త్రయంబక జ్యోతిర్లింగం యొక్క విశిష్టత తరువాయి భాగంలో మనం శివపురాణం పద్నాలుగవ భాగం విశ్వేశ్వరలింగం గురించి తెలుసుకుందాం నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి